Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అనుకుంటున్నానండి. సో ఇవాళ మరొక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటి, జనవరి వీక్స్ రాసుకొని ఇట్లా నెంబర్స్ అయితే రాసుకోండి అని అనుకుంటున్నారా? సో నేనైతే ఏంటి అంటే మనకు అంటే రోజు సేవింగ్స్ అండి ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మన మధ్యతరగతి కుటుంబాల్లో అంతా శాలరీ రావంగానే మనకు అస్సలండి మనము చేతిలో అమౌంట్ దాచిపెట్టుకుందామన్నా కూడా దాచిపెట్టుకోలేము. ఎందుకంటే ఖర్చులు అంత విపరీతంగా పెరిగిపోయాయి అనమాట. సో అదేవిధంగా ఏంటి అంటే మనకు శాలరీ రాగానే మనకు ఇంట్లో సామాన్లకు కానీ, అదేవిధంగా పిల్లల ఫీజులు కానీ, సో అట్లా ప్రతి దానికి ఖర్చు పెట్టేస్తూ ఉంటాం అనమాట. అంటే రోజుకి టెన్ రూపీస్ లెక్కన మనము ఒక వన్ ఇయర్ అండి ఆ అమౌంట్ మనం కాదు అని చెప్పని పక్కన దాచిపెట్టేసిన దాదాపు మనం వన్ ఇయర్కి నేను చెప్పే విధంగా అయితే ఒక ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అనేది ఈజీగా అయితే దాచిపెట్టచ్చు అనమాట. సో వాటికి ఏంటి అంటే ఆ అమౌంట్కి మన తగ్గట్టు ఏదో ఒక వస్తువు అన్నమాట తీసుకోవచ్చు. అంటే సంవత్సరానికి ఒక వస్తువు అనేది మనము తీసుకుంటున్నట్టు లెక్క వస్తుంది అనమాట. సో టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ చేయొచ్చండి మనము దాచిపెట్టుకోవాలి అనుకుంటే. మామూలుగా అయితే మనకు అమౌంట్ చేతిలో ఉంటే దేనికో ఒకదానికైతే ఖర్చు పెట్టేస్తూ ఉంటాం అనమాట. సో ఇలా కాకుండా అంటే చేతిలో పెట్టుకోకుండా మనము ఉండి ఉండి టైప్లో ఏంటంటే డైలీ అండి మనకు అంటే మన బడ్జెట్ మన చేతిలో ఎంత ఉంది, ఎంత మిగిలింది దాన్ని బట్టి మనము వేసుకోవచ్చు అనమాట. సో నేను మధ్యతరగతి కుటుంబం అంటే చెందిన వాళ్ళకి ఏంటంటే నేను కూడా మధ్యతరగతి కుటుంబం చెందిన దాన్ని అనమాట. సో అందుకని నాకు ఆ విలువ తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి. సో ఎందుకంటే ఇది అంటే ఉపయోగపడుతుంది అని చెప్పని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే ఉపయోగించుకోండి. ఒక్కసారి అయితే ట్రై చేసి కూడా మీరు చూడండి. సో ఏంటి అంటే మన చేతిలో ఉంటే అమౌంట్ అయితే ఖచ్చితంగా వాడేస్తామండి. ఈ రూపంలో అయితే మనం దాచిపెట్టుకుంటే మాత్రం అస్సలు అంటే లేవు అనుకొని మనం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అయితే సంవత్సరానికి ఒక వస్తువు లెక్కన ఏదైనా అంటే గోల్డ్ కానీ ఒక అర సవర్ గోల్డ్ అయినా దాచిపెట్టినట్టే కదా మనం, అంటే అంత అమౌంట్. సో లేదు అంటే ఒక దివానా తీసుకున్నాము, లేదంటే ఒక పరుపు తీసుకున్నా, ఇంకా ఇంట్లోకి ఏదో ఒకటండి, టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ, లేదు అంటే వాషింగ్ మిషన్ కానీ, దేనికో దానికి అంటే ఒక వస్తువు దా ఒక వస్తువు తీసుకునేంత అమౌంట్ సేవ్ చేసి పెట్టినట్టు అవుతుందన్నమాట. సో ఇంకా విషయానికి వస్తే ఏంటంటే స్టార్టింగ్ ఏంటంటే జనవరి అండి. జనవరి అంటే మనకు వీక్స్ అయితే నేను రాసుకున్నాను, అంటే ఫోర్ వీక్స్ అనమాట. సో రోజుకి మనము ఇరవై రూపాయల లెక్కనైతే సేవింగ్ అనేది చేసుకోవాలి. సో రోజుకి ఇరవై రూపాయల లెక్కనైతే మనము థర్టీ వన్ డేస్కి ఆరు వందల ఇరవై రూపాయలు నెలకి సేవ్ చేసినట్టు లెక్క వస్తుంది అనమాట. అంటే సో రోజు ఇరవై రూపాయలు అనేది మనము దాచిపెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ జనవరి నెల అంటే జనవరి నుంచి స్టార్ట్ చేసుకోండి. అంటే వన్ ఇయర్ ఏదైనా సరే, జనవరి అనే కాదండి, మీకు నచ్చినప్పటి నుంచి ఒక వన్ ఇయర్ ఖచ్చితంగా ఇలా సేవింగ్ అనేది చేసుకోండి. సో నేనైతే జనవరి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, నేను కూడా ఇట్లా సేవ్ చేసి పెట్టుకోవడం అనమాట. అందుకని నేను మీకు చెప్తున్నాను. సో జనవరి నుంచి అంటే ఫస్ట్ ఫస్ట్ రోజుకి ఇరవై రూపాయలు, రెండో రోజుకి ఇరవై రూపాయలు, అట్లా మనము నెలకి ఆరు వందల ఇరవై రూపాయలు సేవ్ చేసినట్టు లెక్క వస్తుంది అనమాట. సో తర్వాత ఏంటంటే ఫిబ్రవరి నెలకి ఏంటంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా పెంచుకోండి. అంటే ముప్పై రూపాయలు, అంటే మనం జనవరిలో ట్వంటీ రూపీస్ లెక్కన సేవ్ సేవ్ చేసామన్నమాట. సో అదేవిధంగా ఫిబ్రవరిలో ఏంటంటే ముప్పై రూపాయల లెక్కన థర్టీ డేస్, మామూలుగా అయితే నేను అంటే ఫిబ్రవరిలో ట్వంటీ ఎయిట్ డేసే ఉంటుంది కాబట్టి ఆ ట్వంటీ ఎయిట్ డేస్కి మనము ముప్పై రూపాయల లెక్కన ఎనిమిది వందల నలభై రూపాయలు అనేది సేవ్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో మనకు ఒక మంత్ ముప్పై రోజులు ఉంటుంది, ఇంకో మంత్ ముప్పై ఒక రోజు ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి నేను మీకు అంటే అన్నీ నేను జనవరి ఫస్ట్ నెల మాత్రం ముప్పై ఒకటి ముప్పై ఒకటి రోజులకి తీసుకున్నానండి. అదేవిధంగా ఫిబ్రవరి మనకు ట్వంటీ ఎయిట్ డేస్ కాబట్టి నేను ట్వంటీ ఎయిట్ డేస్కే అమౌంట్ అనేది పక్కన తీసి పెడుతున్నాను. సో తర్వాత నుంచి ఏంటంటే ఇంకా థర్టీ డేస్కే అండి నేను తీసుకుంటున్నది, అంటే థర్టీ వన్ అట్లా వేయట్లేదు, ముప్పై రోజులకే లెక్కేసుకుంటున్నాను అనమాట. అలా మార్చికి వచ్చేసరికి మళ్ళీ పది రూపాయలు అనేది మనం పెంచేసుకోవాలన్నమాట. అంటే నలభై రూపాయలు జనవరిలో వచ్చి ఇరవై రూపాయలు, ఫిబ్రవరిలో వచ్చి ముప్పై రూపాయలు, మార్చిలో నలభై రూపాయలు అన్నమాట. సో ఈ నలభై రూపాయల లెక్కన మనకు ముప్పై రోజులకి అంటే పన్నెండు వందలు ఇక్కడ సేవ్ చేసామన్నమాట. సో ఈ అమౌంట్ అయితే మధ్యలో కూడా తీయకూడదండి, వన్ ఇయర్కి అనుకునేసి మీరు గట్టిగా అనుకోండి. సో ఆ వన్ ఇయర్కే తీయండి, అప్పుడు ఒక బల్క్గా ఒక అమౌంట్ అనేది వస్తుందన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే ఏప్రిల్ అండి, ఏప్రిల్లో ఇంకొక పది రూపాయలు పెంచుకోవాలి. అంటే యాభై రూపాయలు మనము ఇక్కడ రోజుకి సేవ్ చేస్తున్నట్టు అనమాట. అంటే థర్టీ ఇంటూ ఫిఫ్టీ పదిహేను వందలు సేవ్ చేస్తున్నాం అనమాట ఏప్రిల్లో. అదేవిధంగా ఏంటంటే మేలో అండి, మేలో ఒక పది రూపాయలు మళ్ళీ ఎక్స్ట్రా, అంటే అరవై రూపాయలు అనమాట. సో ముప్పై రోజులకి అరవై రూపాయల లెక్కన మనము పద్దెనిమిది వందలు అనేది ఇక్కడ సేవ్ చేసామన్నమాట. తర్వాత జూన్ నెలలో ఇంకొక పది రూపాయలు పెంచుకోవాలి, అంటే డెబ్బై రూపాయలు అనమాట. ముప్పై రోజులకి డెబ్బై రూపాయల లెక్కన రెండు వేల ఒక వంద మనము ఇక్కడ సేవ్ చేసామన్నమాట. సో అదేవిధంగా జూలైలో జూలైలో ఎనభై రూపాయలు అండి, అంటే పది రూపాయలు పెంచుకుంటే ఎనభై రూపాయలు అనమాట. సో ముప్పై రోజులకి ఎనభై రూపాయల లెక్కన రెండు వేల నాలుగు వందలు ఇక్కడ సేవ్ చేసినట్టు నెలకి. అదేవిధంగా ఆగస్ట్ అండి, ఆగస్టులో కూడా మనము పది రూపాయలు పెంచుకుంటే తొంభై రూపాయలు అవుతుందన్నమాట. సో ముప్పై రూపాయలకి ముప్పై రోజులకి తొంభై రూపాయలు లెక్కన మనకు నెలకి రెండు వేల ఏడు వందలు అనేది అమౌంట్ ఇక్కడ ఎత్తి పెట్టామన్నమాట. తర్వాత సెప్టెంబర్ అండి. సెప్టెంబర్లో ఇంకో పది రూపాయలు పెంచుకుంటే హండ్రెడ్ రూపీస్ సేవ్ చేస్తున్నట్టు అనమాట రోజుకి. అట్లా ముప్పై రోజులకి వంద రూపాయల లెక్కన మూడు వేలు దాచిపెట్టామన్నమాట. సో అదేవిధంగా అక్టోబర్లో ఇంకో పది పెంచుకుంటే నూట పది రూపాయలు అండి. సో ముప్పై రోజులకి నూట పది రూపాయల లెక్కన మూడు వేల మూడు వందలు అనేది మనం ఇక్కడ సేవ్ చేస్తూ వస్తున్నాం అనమాట. అదేవిధంగా నవంబర్ అండి, పది రూపాయలు పెంచుకుంటే నూట ఇరవై రూపాయలు, ముప్పై రోజులకి నూట ఇరవై రూపాయల లెక్కన మూడు వేల ఆరు వందలు అనేది మనము ఇలా సేవ్ చేస్తున్నాం అనమాట. అంటే ఏంటి అంటే మనకు తెలియకుండానే మనము డబ్బులు అనేది దాచిపెడుతూ ఉంటాం అనమాట. సో అదేవిధంగా ఏంటంటే డిసెంబర్కి డిసెంబర్కి వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు అయ్యింది. మనం జనవరి నుంచి ఇరవై రూపాయలతో స్టార్ట్ చేస్తే డిసెంబర్కి వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు అయ్యిందనమాట. సో ముప్పై ముప్పై రోజులకి ఇంటూ నూట ముప్పై నూట ముప్పై రూపాయల లెక్కన మనము నెలకి మూడు వేల తొమ్మిది వందలు అనేది సేవ్ చేస్తున్నాం అనమాట. సో ఈ విధంగా ఏంటి అంటే మనము అమౌంట్ అనేది సేవ్ చేసింది అంటే మొత్తము క్యాల్కులేట్ చేసుకుంటే అంటే జనవరి నెలలో ఆరు వేల రెండు వందలు, అదేవిధంగా ఫిబ్రవరిలో ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై రూపాయలు, అదేవిధంగా మార్చిలో పన్నెండు వందలు, ఏప్రిల్లో పదిహేను వందలు, మే నెలలో పద్దెనిమిది వందలు, జూన్లో రెండు వేల ఒక్క వంద, జూలైలో రెండు వేల నాలుగు వందలు, ఆగస్టులో రెండు వేల ఏడు వందలు, సెప్టెంబర్లో మూడు వేలు, అదేవిధంగా అక్టోబర్లో మూడు వేల మూడు వందలు, నవంబర్లో మూడు వేల ఆరు వందలు, డిసెంబర్లో మూడు వేల తొమ్మిది వందలు. సో ఈ నెలకి ఎంత వచ్చిందో మొత్తం మనము ఇలా క్యాల్కులేట్ చేసుకొని టోటల్ లాస్ట్లో టోటల్ వేసుకుంటే మనకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అనేది వస్తుందన్నమాట. ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. సో ఈ అమౌంట్ వన్ ఇయర్కి మనము దాచిపెట్టిన అమౌంట్ అనమాట. సో ఈ అమౌంట్కి మనము ఏదో ఒకటండి, ఏదో ఒక వస్తువు సో మనము తీసుకోవచ్చు అనమాట అమౌంట్. ఇట్లా మనము ప్రతి సంవత్సరం అండి, సంవత్సరంకి ఒక్కసారి, లేదు అంటే సేమ్ ఇదే ప్రాసెస్ లాగా మనము టూ ఇయర్స్ వేసుకున్నా మనకు అమౌంట్ అనేది వస్తుంది అనమాట. అదేవిధంగా త్రీ ఇయర్స్కి వేసుకోవచ్చు. లేదు మనము లేడీస్ అంటే ఎంత డబ్బులు ఉన్నాయి ఎంత డబ్బులు ఉన్నాయి ఎప్పుడెప్పుడు లెక్క పెడదామా అని అని ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో అట్లా నాకు తెలుసండి, ఈజీగా మనం వన్ ఇయర్కి వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకొని వన్ ఇయర్కి మనము ఖచ్చితంగా ఇదే ప్రొసీజర్ కానీ ఫాలో అయ్యామంటే మనము అంటే మనకు నచ్చిన వస్తువు ఏదైనా సరే, పిల్లలకి ఏదైనా ఒక గోల్డ్ కొనాలన్నా కానీ, అదేవిధంగా ఇంట్లోకి ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలన్నా మనము ఖచ్చితంగా అయితే సంవత్సరానికి ఒక వస్తువు అనేది అయితే తీసి పెట్టుకుంటాం అనమాట. లేదు ఈ అమౌంట్ని అలాగే మనము పిల్లల పేరు మీదైనా ఫిక్స్డ్ అయినా వేసుకోవచ్చండి. సో అలా వేసి పెట్టుకున్నా కానీ మనకు వడ్డీ అనేది వస్తుంది అనమాట. సో నేను ఇది మధ్యతరగతి వాళ్ళకి సంబంధించినట్టు చెప్పానండి, ఎందుకంటే నేను కూడా ఆ మధ్యతరగతి కుటుంబానికి చెందిందన్నే కాబట్టి సో నేను ఆలోచించి అయితే చెప్తున్నాను. అదేవిధంగా మన దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఒక ఫైవ్ హండ్రెడ్ ఉందా, ఫైవ్ హండ్రెడ్ నుంచైనా చేసుకోవచ్చు. సో డైలీ ఫైవ్ హండ్రెడ్ అనేది చాలా కష్టం అండి మనకు. ఇదైతే మనకు అంటే పిల్లలు రోజు అంటే వాళ్ళు స్నాక్స్ తీసుకుంటారు కాబట్టి సో అట్లా ఆ లెక్కన అనుకొని మనం దాచిపెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. సో ఈ ఐడియా మీకు నచ్చితే నాకైతే కామెంట్లు అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. సో ఖచ్చితంగా అయితే నా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇంకా కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను నేను. సో ఎలా ఉంది ఏంటనేది మాత్రం నాకు ఈ సేవింగ్ అనేది ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ అయితే చేయండి. సో నా వీడియో అయితే చూడండి, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.